అంటే హ్యాండ్ వాష్ చేయాలంటే ఏం చేయాలి? ముందు చేతులు సబ్బు నీళ్ళతో, మంచి నీళ్ళతో చేతులు తడుపుకోవాలి. ముందు తడుపుకున్న తర్వాత మనం సబ్బు రాసుకునేది. అప్పుడు సబ్బు తీసుకుని సబ్బు రాసుకుంటాం. సబ్బు రాసుకున్న తర్వాత ముందు మీరు కూడా చేయండి. ముందు ఇట్ట కడగాలి, అంతేనా?
ఇట్లా పైకి.
ఇట్లాగే మొత్తం. తర్వాత ఎన పక్కన చెయ్యాలి.
ఇట్లా.
చూడండి, ఎన పక్కన, ఇది సెకండ్ స్టెప్. తర్వాత ఇట్లా చేయాలి.
మళ్ళీ
ఏళ్ళు లోపల నుంచి రావాలి.
కనుపుల్లో.
అంతేనా? అంతేనా వచ్చేది? ఏళ్ళు లోపల నుంచి రావాలి. తర్వాత ఈ గోల్డ్ గోల్డ్ చేయాలి.
ఇట్లా ఇట్లా.
గోల్డ్ చేయాలి. రెండు చేతులు గోల్డ్ చేయాలి. తర్వాత ఈ తంబు, ఈ బొటన వ్రేలు చేయాలి. బొటన వ్రేలు చేసిన తర్వాత అప్పుడు ఏం చేయాలి?
మేడం, పిల్లలు కూడా తీయండి.
మనకి ఇది కూడా పడాలి. ఇది కూడా శుభ్రం చేసుకోవాలి కదా. ఈ చెయ్యి ఇట్ట పెట్టుకొని ఇట్లా తిప్పాలి దీంట్లో. ఇది చెయ్యాలి.
కనుపు.
తర్వాత ఇది.
ఇది చెయ్యాలి. ఇది చేసిన తర్వాత రెండు చేతులు చేసేసిన తర్వాత మళ్ళీ ట్యాప్ దగ్గర నీళ్లు ఇట్లా చేతుల మీద పోసుకొని ఇట్లా రింగులు రింగులుగా కడగాలి చెయ్యి. రింగులు రింగులుగా చెయ్యి కడిగిన తర్వాత అప్పుడు ట్యాప్ దగ్గర చెయ్యి పెట్టి నీళ్ళు ఇట్లా పెట్టుకొని ఇట్లా ఈ లోపలికి భోజనానికి వచ్చిన తర్వాత ఏం చేయాలి? గుడ్డ తుడుచుకోవాలా?
హ్యాండ్ వాష్ రెడీ అండి.
గుడ్డ తుడుస్తామా? టవల్ తుడుస్తామంటారా? చేతులు తుడవచ్చా? తుడవకూడదా? తుడవకూడదు.
తుడవకూడదు.
మరి ఆ టవల్ ఉంటుంది కదా, దుమ్ము ధూళి మురికి అంతా, అదంతా మళ్ళీ దీనికి అవ్వకూడదు.
ఇట్ట కాసేపు ఆరబెట్టుకో.
మనం ఇట్లా వండుకొని ఇంకా వచ్చి భోజనం చెయ్యాలి. చేతులు తుడుచుకోకూడదు గుడ్డతోటి. అర్థమవుతుందా? అది ఎందుకు చెయ్యాలి? ఎప్పుడెప్పుడు చెయ్యాలి?
అన్నం తినే ముందు, అన్నం తిన్న తరువాత.
తినబోయే ముందు, తిన్న తర్వాత, మనం బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత చేతులు శుభ్రంగా చేసి చేతులు శుభ్రంగా కడుక్కోవాలి.
కొంచెం
చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలకు పాలు ఇవ్వబోయే ముందు శుభ్రంగా కడుక్కోవాలి. ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటాం వలన ఇప్పుడు ఏంటి, మనం హ్యాండ్ వాష్ చేసుకోవటం వలన మనకు వచ్చే లాభం ఏంటి?
ఏయ్, నుంచో చిన్నే.
హ్యాండ్ వాష్ చేసుకోకుండా మనం తినటం వలన నులి పురుగులప్పుడు మనం హ్యాండ్ వాష్ గురించి చెప్తామా? నులి పురుగులు ఉంటే మనకి ఏమవుతుంది? నులి పురుగు పొట్టలో ఉంటే ఏమవుతుంది? రక్తహీనత అనేది వచ్చేసింది కదా. అందుకోసం అని చెప్పి మనం హ్యాండ్ వాష్ కంపల్సరీగా చేసుకోవాలి. ఆర్టీసీ గారు డయేరియా ప్రోగ్రామ్ జరుగుతుందండి. డయేరియా అంటే ఏంటంటే 3 సార్లు కంటే 4 సార్లు మోషన్స్, నీళ్ళ విరోచనాలు అయితే దాన్ని డయేరియా అంటారు. డయేరియా అంటే మన పెద్ద పిల్లలందరూ ఏం చెబుతున్నారంటే, ఏం చేస్తారంటే మీరు మీ అమ్మ వాళ్ళకి చెప్తారు, మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా మోషన్స్ అవుతుంటే వెంటనే మనం ఏం చేస్తామండి, మోషన్స్ అవుతున్నాయి అని చెప్పి ట్యాబ్లెట్స్ వేసుకుంటాం. అదే ఇప్పుడు జరుగుతున్న ప్రోగ్రామ్ ఎవరికంటే 0 to 5 years పిల్లలకు జరుగుతుంది.
చిన్నపిల్లలు.
ఆ పిల్లలు చెప్పరు కాబట్టి ఆ పిల్లల కోసం అని చెప్పి జింక్ ట్యాబ్లెట్స్, ORS వాళ్ళ ఇళ్ళలో ముందుగానే ఇచ్చేస్తున్నాం. Prevention is better than cure అన్నారు కాబట్టి ముందు జాగ్రత్త కోసం ఈ ప్రోగ్రామ్ మనం జరుగుతుందంటే తల్లులకి ఏం చెప్తామంటే పిల్లలకి రక్షణ గురించి చెప్తాం.
కంపల్సరీగా ప్రతి తల్లి ఏం చేయాలి? బిడ్డకి తల్లిపాలే ఇవ్వాలి. తల్లిపాలు ఇచ్చేటప్పుడు శుభ్రంగా ఉండాలి. పోతపాలు ఇవ్వటం మూలాన ఏమవుతుందంటే పిల్లలకి వ్యాధి నిరోధక శక్తి అనేది ఉండదు. పోతపాలు ఇచ్చే తల్లులు ఏం చేస్తారంటే బాటిల్ శుభ్రంగా కడగరు, పాలు సరిగ్గా ఉండవు, వాటిల్లో పాలల్లో నీళ్లు ఎంత కలపాలన్నది సరిగ్గా తెలియక వాళ్ళకి బిడ్డలకు విరోచనలు అవుతూ ఉంటాయి. తర్వాత నివారణ అంటే ఒకవేళ వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే నివారణ ఏంటి? మన చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, వంట చేసే దగ్గర శుభ్రంగా ఉండాలి, మన చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, వంట పాత్రలు కానీ నీట్గా ఉండాలి. ఇవన్నీ నీట్గా ఉంటే దాన్ని నివారణ అంటారు. చికిత్స అంటే ఏంటి? వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ముందుగానే వాళ్ళకి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇస్తున్నాం కదా, ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్లు శుభ్రంగా ఉన్న పాత్రలో ఓఆర్ఎస్ లీటర్ నీళ్ళలో కలపాలి. బిడ్డకు విరోచనం అయినప్పుడల్లా అవి తాపిస్తూ ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఓఆర్ఎస్ జింక్ ట్యాబ్లెట్స్ ఇస్తున్నాం. ఆ జింక్ ట్యాబ్లెట్స్ ఏమవుతుందంటే 2 నెలల నుంచి 6 నెలల పిల్లలకి అర ట్యాబ్లెట్ వేస్తాం.
ఏయ్ వదలరా నువ్వు వదలు.
6 నెలల పై పిల్లలకి ఒక ట్యాబ్లెట్ వేస్తాం. ఈ డయేరియా మూలాన వాళ్ళకి ఎలక్ట్రోలైట్స్ బాగా తగ్గిపోతాయి కాబట్టి అవి ఇంప్రూవ్ అవడం కోసం జింక్ ట్యాబ్లెట్స్ వాడుతున్నాం. ఓకేనా?